Hello friends, welcome back to our channel. విశిష్టమైన సంస్కృతి సంప్రదాయాలకు భారతదేశం ప్రసిద్ధి. అన్నింటికంటే ముఖ్యంగా విభిన్నమైన సంస్కృతుల కలయిక భారతదేశంలో కనిపిస్తుంది. తినే ఆహారం, ధరించే దుస్తులు, నమ్మకం ఇలా ఎన్నో అంశాలపై భారతీయ సంస్కృతి ప్రతిబింబిస్తోంది. నమ్మకం విషయాన్ని ప్రస్తావించేటప్పుడు భారతదేశం మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది. ఎన్నో నమ్మకాలు భారతదేశంలో ఉన్నాయి. ఆ నమ్మకాలు నానాటికి పెరుగుతున్నాయి కూడా. ఆ నమ్మకాలన్నింటికీ మూలం హిందూ మతం. ప్రతి ఉదయం ప్రజలు ఆలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవడం భారత్లో సాధారణంగా కనిపించే దృశ్యం. ఆలయాలలో ప్రార్థిస్తే కోరికలు త్వరగా తీరుతాయన్నది ఇక్కడి వారి నమ్మకం. అందువల్ల భారతీయ సంస్కృతిలో ఆలయాలకు విశిష్ట స్థానం ఉంది. పర్యాటక రంగంలో కూడా ఆలయాలకు ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. అది ఆది నుంచి హిందూ మతంలో సైన్స్ కనిపిస్తూనే ఉంది. నమ్మకానికి ప్రతిబింబమైన ఆలయాలు కూడా ఇందుకు మినహాయింపు కాదు. హిందూ ఆలయాల నిర్మాణాల వెనుక సైన్స్ దాగి ఉందన్న విషయం హిందూ మతంతో సైన్స్కున్న అనుబంధాన్ని నిరూపిస్తుంది. ఆలయాల వెనుక సైన్స్ మనల్ని తప్పక ఆశ్చర్యానికి గురి చేస్తోంది. నార్త్ సౌత్ పోల్స్ పీడనం యొక్క మ్యాగ్నెటిక్ అలాగే ఎలక్ట్రిక్ వేవ్స్ డిస్ట్రిబ్యూషన్స్ ఎక్కడైతే సమృద్ధిగా లభ్యమవుతాయో అటువంటి ప్రదేశాల్లో పాజిటివ్ ఎనర్జీ ఎక్కువగా లభ్యమవుతుందని అంటారు. నిర్మాణం జరుగుతుంది. ఆలయ గర్భగుడిలో మూల విగ్రహ ప్రతిష్ఠిస్తారు. ఆ ప్రదేశాన్ని గర్భగృహం లేదా మూలస్థానమని అంటారు. నిజానికి గర్భగృహం చుట్టూ ఆలయాల నిర్మాణం జరుగుతుంది. విగ్రహాన్ని దేవుడికి ప్రతిరూపంగా భావిస్తారు. దివ్యశక్తికి భౌతిక రూపమే విగ్రహం. విగ్రహం అనేది మానవులలో ఏకాగ్రతను పెంచడానికి అలాగే దేవుణ్ణి గుర్తించడానికి తోడ్పడుతుంది. విగ్రహాన్ని పూజించడం ద్వారా మానవులు ప్రార్థనల్లో మరొక అడుగు ముందుకు వేసినట్లవుతుంది. దివ్యత్వాన్ని అర్థం చేసుకోవడానికి విగ్రహ పూజ మానవులకు తోడ్పడుతుంది. అందువల్ల విగ్రహాన్ని ఆరాధించడం అనే ప్రక్రియ మానవులలో ఏకాగ్రతను పెంపొందించడానికి తోడ్పడుతుందని చెప్పొచ్చు. ఆలయాన్ని సందర్శించిన ప్రతిసారి మూల విగ్రహం చుట్టూ 3 సార్లు తిరగడం అనే ఆచారం ఉంది. ఈ ఆచారాన్ని ప్రదక్షిణం అని అంటారు. పరిక్రమ అని కూడా అంటారు. సానుకూల శక్తితో నిండిన విగ్రహం చుట్టూ 3 సార్లు ప్రదక్షిణం చేయడం వల్ల ఆ శక్తి ప్రదక్షిణం చేస్తున్న వారికి చేరుతుంది. పాజిటివ్ ఎనర్జీతో నిండిన విగ్రహ పరిసరాల్లోకి వచ్చిన వారిపై ఆ శక్తి ప్రసరణ కాబడుతుంది. విగ్రహం నుంచి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. తద్వారా ఎన్నో రకాల రుగ్మతలను దూరం చేసి మనస్సుకు ఉత్సాహం కలుగుతుంది. సాధారణ లోహాలతో ఆలయంలోని గంటలను తయారు చేయరు. కాడ్మియం, జింక్, సీసం, రాగి, నికెల్, క్రోమియం, మాంగనీస్ అనే వివిధ రకాల లోహాల మిశ్రమంతో గంటలను తయారు చేస్తారు. ఏ ఏ మోతాదులో ఏ ఏ లోహాలను ఉపయోగిస్తారు అనే దానిలోనే సైన్స్ దాగుంది. గంట కొట్టినప్పుడు ధ్వనించే శబ్దం ఎడమ కుడి మెదడుల మధ్య ఐక్యతను పెంపొందించే విధంగా ఉండేలా లోహాల మోతాదును ఎంచుకుంటారు.
అందుకే గంట కొట్టినప్పుడు వచ్చే శబ్దం చాలా పదునుగా ఉంటుంది. దాదాపు 7 సెకండ్ల పాటు వినిపిస్తూ ఉంది. శరీరంలోనున్న 7 ముఖ్యమైన చక్రాలకు గంట కొట్టిన శబ్దం యొక్క ప్రతిధ్వని వినిపిస్తుంది. అందువల్ల గంట కొట్టిన క్షణం నుంచి కొద్ది క్షణాల వరకు మెదడు ఖాళీగా మారుతుంది. ఒక రకమైన ట్రాన్స్లోకి వెళ్ళడం జరుగుతుంది. అటువంటి ట్రాన్స్లో ఉన్నప్పుడు మెదడు సానుకూల శక్తితో నిండుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.